Welcome to T V two news. జోరువానను సైతం లెక్క చేయకుండా జనం కోసం, సమస్యల పరిష్కారం కోసం ప్రజలతో మమేకమవుతున్నారు srikakulammla gondushankar. అనునిత్యం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వాటికి పరిష్కారాలను, ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తూ అసలు సిసలైన ప్రజాప్రతినిధిగా అందరితో మన్ననలు అందుకుంటున్నారు gondushankar. మండలంలోని వత్సవలస గ్రామంలో పెన్షన్ల పంపిణీకి శనివారం వచ్చిన ఆయన కార్యక్రమం అనంతరం గ్రామం మొత్తం తిరిగి ప్రజలతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. ముఖ్యంగా గ్రామంలో నెలకొన్న దయనీయ పరిస్థితులపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పల్లెదే దేశానికి పట్టుకొమ్మలని మహాత్మా గాంధీ చెబితే ఆ పల్లెలను అధ్వాన్నంగా మార్చిన ఘనత జగన్ రెడ్డికే దక్కుతుందన్నారు. గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాలైన రోడ్లు, డ్రైన్లు వంటివి నిర్మించకపోవడంతో వర్షం కురిస్తే గ్రామాల్లో అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి నెలకొందన్నారు. గత ఐదేళ్లుగా రహదారులు ఊసేలు ఎత్తకపోవడంతో రోడ్లన్నీ గోతులమయంగా తయారై ప్రజల పాలిట నరకప్రాయంగా మారిందన్నారు. ప్రజలపై వైసీపీ ప్రభుత్వాన్ని ఎందుకంత కక్ష అనేది తనకు అందుపట్టడం లేదని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలల్లోనే ప్రజారంజక పాలన అందించారని పేర్కొన్నారు. ప్రాధాన్యత క్రమంలో కనీస మౌలిక సదుపాయాలు కల్పనను చేపడతామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. T V two news.